తెలుగు ఇండస్ట్రీలో కుర్రకారు హీరోలంతా ఇప్పుడు ఒకింటి వాళ్ళు అయిపోతున్నారు. ఈ కోవలోకే నారా రోహిత్ కూడా త్వరలో ఒక ఇంటి అబ్బాయి కాబోతున్నాడు. నారా రోహిత్ తెలుగులో మొదట హీరోగా నటించిన మూవీ బాణం. ఇక ఆ తర్వాత సోలో మూవీతో మంచి హిట్ ని కొట్టాడు. ఈ మూవీ హిట్ తర్వాత కూడా ఇంకొన్ని మూవీస్ లో నటించిన రోహిత్ కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రతినిధి 2 మూవీతో ముందుకొచ్చాడు. ఇక నారా రోహిత్ హీరోగా నటించిన ప్రతినిధి 2 మూవీ హీరోయిన్ సిరి లైలాను ప్రేమించడంతో వీరిద్దరికి 2024 అక్టోబర్ 13న హైదరాబాద్ లో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో వీళ్ళ ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరిగింది. వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ కి పలువురు సెలబ్రిటీస్ కూడా వచ్చారు. ఇక వీళ్ళ ఎంగేజ్మెంట్ అయిన కొన్నాళ్ళకే నారా రోహిత్ నాన్నగారు చనిపోవడంతో వీళ్ళ మ్యారేజ్ కాస్త పోస్ట్ పోన్ అయింది. ఇక నారా రోహిత్ అండ్ సిరి లైలా అప్పుడప్పుడు తమ వెకేషన్స్ కి సంబంధించిన ఫొటోస్ ని షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్ గానే వీళ్ళిద్దరూ ఆస్ట్రేలియా వెళ్లారు. అక్కడ వీళ్ళిద్దరూ దిగిన ఫొటోస్ ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఈ ఫొటోస్ లో నారా రోహిత్ తనకు కాబోయే భార్య చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఇక నారా రోహిత్ కి కాబోయే భార్య మాస్టర్స్ ని ఆస్ట్రేలియాలోనే చేసింది. ఇక అక్కడే స్థిరపడతాది అనుకున్న టైంలో యాక్టింగ్ మీద ఉన్న ఇష్టంతో తను ఇండియాకు వచ్చింది. ఇక ఆ తర్వాత తను నటించిన ప్రతినిధి 2 మూవీ హీరో నారా రోహిత్ తో ప్రేమలో పడింది. ఇక ఈ అమ్మడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ మూవీలో కూడా కనిపించబోతుంది. రోహిత్ తన భార్య గురించి అడిగినప్పుడు నా భార్య ఓజీ మూవీలో నటిస్తుందని, ఆ మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నా అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇక ఆస్ట్రేలియాలో వీళ్ళిద్దరూ దిగిన ఫొటోస్ ని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. వీళ్ళిద్దరి జంట ఎలా ఉందో కమెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.